Ongole Y S R C P party అధ్యక్షులు ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ శ్రీమతి వరుదు కళ్యాణి గారి సూచనలతో ఒంగోలు జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే దాచపల్లి శివప్రసాద్ రెడ్డి గారి సహకారంతో ఈ రోజు శుక్రవారం స్థానిక ఒంగోలు నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యంపై పోరాటంలో పాల్గొన్న గంగసాని లక్ష్మి గారు మాట్లాడుతూ ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కల్తీ మద్యపానంతో ఎంతో మంది ప్రాణాలు తీస్తూ ఆడబిడ్డలకు పసుపు కుంకుమలు లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి అతి త్వరలో బుద్ధి చెప్తారని, ప్రజలందరూ కలిసి రాష్ట్రం కల్తీ మద్యం దోరుతున్న ఎటువంటి చర్యలు తీసుకొని కూటమి ప్రభుత్వం కల్తీ మద్యాన్ని నివారించాలని, లేని ఎడల ఇకపై మరెన్నో ధర్నాలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పోరాటంలో పాల్గొన్న మహిళా అధ్యక్షురాలు దుంప రమణమ్మ గారు, పులి శాంతి గారు, గాయం సావిత్రి గారు, జమిల బేగం, పందిటి లక్ష్మి గారు, సవరం రత్తమ్మ గారు, జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
స్తంభాలపల్లి కావచ్చు, ఈ మొరక చెరువులు కావచ్చు, ఎక్కడిదెక్కడ అక్కడ ఎక్కడ రెడ్ హ్యాండ్గా దొరికినా కానీ ఇంతవరకు మంత్రులు కానీ వీళ్ళు కానీ వచ్చి ఏదో ఒక నెపంతో దాన్ని వైఎస్ఆర్కి ఎలా రుద్దుదామని చూస్తున్నారే కానీ వాళ్ళు నిజంగా దానికి బాధ్యతలు వహించి నిజంగా మేము సమాచరణ క్షమాపణ కోరి ప్రజల ముందు వచ్చి క్షమ క్షమించండి, మమ్మల్ని క్షమించండి, ఇలాంటిది మనం తప్పు చేస్తున్నాము, అందుకని ఆడోళ్ళందరూ మమ్మల్ని నిజంగా ఇది చేయండి, ఇలా బెల్ట్ షాపులన్నీ పెట్టి తప్పిదం అయింది అని. ఆ లిక్వర్ పాలసీయే నిజంగా మంచి పాలసీ కాదు. ఎందుకంటే కుంభకోణం ఏదైతే చెప్తున్నారో ఆ కుంభకోణం ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే కుంభకోణం అంటే ఏంటండి, ఒక ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకుండా గండి కొట్టి అది ప్రభుత్వ చేతులకి పోయి వాళ్ళు అక్కడ వాళ్ళు విచ్చ విచ్చలవిడిగా ఎట్లా ఉందంటే మందులు మందుల షాపులో ఎలా ఉందంటే వీధి వీధికి అసలు హోమ్ డెలివరీ. నిజంగా మనం అప్పుడు పరిపాలనలో జగనన్న ఇంటి వద్దకే పరిపాలన తీసుకొస్తే మంచి ప్రభుత్వాన్ని, వీళ్ళేమో మందుల్ని హోమ్ డెలివరీ చేస్తున్నారు. గ్రామాల్లో అయితే బెల్ట్ షాపులు మరియు పర్మిట్ రూములు ఏర్లై వేర్లై పారుతున్నాయి. ఎట్ట అంటే చిన్న పిల్లలు కూడా అలవాటు చేసి ఎక్కడంటే అక్కడ పడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో బస్సులో ప్రయాణిస్తుంటే మహిళలు ఎక్కడ ప్రయాణిస్తుంటే ఆ ఆ బస్సులో వెనక ఎక్కడ పడిపోతున్నారు, ఏమి చేస్తున్నారో దొరకట్లేదు, ఎక్కడ చచ్చిపోతున్నారు వాళ్ళకి అసలు ప్రాణం ఎలా తెలియట్లేదు. నిజంగా ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి, కనీసం వాళ్ళ సానుభూతి కానీ ప్రభుత్వం ఆదుకోవాలి వాళ్ళని. అలాంటి ఇది ఏమీ లేకుండా వచ్చేసి మేము ఏమి చేయ పట్టినట్టు ఏమి ఎవరు ఏది చర్యలు తీసుకోవట్లేదు. మా ఎంపీ గారు మిథున్ మిథున్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. మా వైఎస్ఆర్ డిమాండ్ మూడు సార్. ఒకటి, నష్టపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. రెండోది, ఈ లిక్కర్ పాలసీ ఇది రద్దు చేసి పాత పాలసీ తిరిగి ఉద్ధరించాలి. మూడోది, వాళ్ళకి కఠినమైన శిక్ష ప్రకటించాలి. వాళ్ళు దొరకలేదు, వాళ్ళు విదేశాల్లో ఉన్నారంటే ఏంటి సార్ మనకు అంత మాత్రం లేదా, వాళ్ళు తెచ్చి అరెస్ట్ చేయడానికి ఏం వాళ్ళు ఇద్దరేనా, ఇంతమంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, వాళ్ళు చేయరా ఏంటి?